ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు ఐవిఎస్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ డిస్కౌంట్ ఫ్రీ డాక్టర్ కన్సల్టేషన్ ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కాన్ ఫోర్టీ నైన్ అంటీ సంతానం ఫార్టీ నైన్ అంటీ సంతోషం ఇవాళ మీ అందరూ కూడా చూడొచ్చు ఎలా హైడ్రా పేరు మీద ఈ ప్రభుత్వం ఏ విధంగా హరాస్మెంట్ చేస్తున్న అనేది మీ అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారు నిన్నెక్కడ నువ్వు మాట్లాడుతూ మాట్లాడుతూ నోటికి వచ్చినట్టు మాట్లాడినరు రేవంత్ రెడ్డి గారు మీరు మీ నోటికి వచ్చినట్టు మాట్లాడిన మాత్ర మాట్లాడినంత మాత్రాన మేము భయపడతామో ఎనకపోతామో అని మీరు అనుకుంటే మీ భ్రమాది ఇలా మూసి రివర్ ఫ్రంట్ అనే పేరు మీద ఇలా రేవంత్ రెడ్డి గారు లక్ష కోట్ల రూపాయల స్కామ్ చేస్తూ ఉన్నాడు హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఇది లక్ష కోట్ల రూపాయల స్కాము ఎందుకు ఇంత నేను కట్టిగా చెప్తా ఉన్నానంటే ఇంతకు ముందున్న పది సంవత్సరాలు మా కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రివర్యులుండే ఇదే మూసి రివర్ ఫ్రంట్ కూడా తను చేసిన డిజైను అప్పుడు డిపిఆర్ తయారు చేసింది పదహారు వేల కోట్ల రూపాయలకు మాత్రమే ఏ ఒక్క పేదవాడి ఇల్లు కూలగొట్టకుండా ఏ ఒక్క పేదవాడికి ఇబ్బంది కాకుండా కేటీఆర్ గారు ఆ రోజు పదహారు వేల కోట్ల రూపాయలకి ఇలా మూసి రివర్ ఫ్రంట్ డిపిఆర్ తయారు చేయించి దాంట్లో దాదాపు మూడు వేల ఎనిమిది వందల కోట్ల ఎస్టిపి ట్యాంక్స్ కూడా మొత్తం కూడా కంప్లీట్ అయిపోయినాయి ఐదు వందల నలభై ఐదు కోట్లతోని అద్భుతమైన బ్రిడ్జ్లు ప్యారిస్లో ఉండేలాగా లండన్లో ఉండేలాగా అద్భుతమైన డిజైన్స్ ఇక్కడ ఉన్న ఇంజనీర్లని ఇతర దేశాలకి పంపించి అద్భుతంగా తయారు చేయించి పెట్టడం జరిగింది పెట్టిన తర్వాత ఇవన్నీ చేస్తేనే పదహారు వేల కోట్లయింది దాంట్లో మూడు వేల ఎనిమిది వందల కోట్ల ఎస్టీపీ ట్యాంకులు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి ఎలా ఓపెనింగ్కి రెడీ ఉన్నాయి ఇలా భారతదేశంలోనే ఏ సిటీలో కూడా వంద శాతం ఎస్టిపి ట్యాంకులు లేకుండా అది కేవలం హైదరాబాద్ మాత్రమే ఉన్నది ఇది కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారి క్రెడిట్ ఇది వాస్తవమా కాదా ఒక్కసారి చెప్పండి దీన్ని తీసుకుపోయి పది రెట్లు లక్ష యాభై వేల కోట్ల రూపాయలు మేము దీన్ని పెంచుతామని ఈ లక్ష యాభై వేల కోట్ల రూపాయలను పెంచి ఈ లక్ష కోట్ల రూపాయల స్కామ్ చేసి ఈ లక్ష కోట్ల రూపాయలు సీదా రేవంత్ రెడ్డి గారి అకౌంట్లకి వేసుకోవడానికి సిద్ధమైండు ఒక్కసారి తెలంగాణ ప్రజలారా ఒక్కసారి ఆలోచన చేయండి ఇదే రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టినప్పుడు లక్ష కోట్లు పెట్టి కడితే అది తప్పు అన్నాడు కాళేశ్వరం ప్రాజెక్ట్ లక్ష కోట్లు పెట్టి కడితే ఇలా ముప్పై ఆరు లక్షల ఎకరాలకి నీళ్ళు వస్తూ ఉన్నాయి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఇది వాస్తవం కాదా అది చేస్తానో తప్పట పేదోళ్ళ ఇండ్లు కూలగొట్టి ఈయన బ్యూటిఫికేషన్ చేసినట్లా తప్పులేదట అంటే లక్ష కోట్ల రూపాయల స్కామ్ ఈ మూసి రివర్లో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు చేయడానికి సిద్ధం చేసిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇలా నిన్న మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంకో మాట మాట్లాడతాడు కేటీఆర్ దట హరీష్ రావు దట ఈపు చింతపండు చేస్తారట ఆయన మరి నీ భాషల్లోనే చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు నువ్వు మొగోన్వే అయితే హైదరాబాద్లో ఏడికి పోదాం చెప్పు కుక్కట్పల్లికి వస్తావా నాగోల్కి వస్తావా రాజేంద్ర నగర్కి వస్తావా జియాగూడకు వస్తావా ఇంకా ఏడ ఈ మూసి రివర్ ఫ్రంట్ పేదోళ్ళ ఇల్లు కూలగొడుతున్నావు ఆడికి నువ్వు వస్తావా సెక్యూరిటీ లేకుండా రా నువ్వు కేటీఆర్ గారిది హరీష్ రావు గారిది ఈపు చింతపండు చేసుడు కాదు ప్రజలు నీ ఈపు పుచ్చపండు చేయడానికి రెడీగా ఉన్నారు రా బిడ్డ నువ్వు నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నావు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నావు నీ ఈపు పుచ్చపండు కావడానికి రెడీగా ఉంది చాలా త్వరలోనే నీ ఈపు పుచ్చపండు ప్రజలే చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను ఎలా పేదోళ్ళ కండ్ల రక్తం చూస్తూ ఉన్నావు నువ్వు ఎలా పేదోళ్ళ ఇల్లు కూలగొడితే ఏమొస్తుంది పోయి నీకు నాకు అర్థం కాదు గరీబోళ్ళ ఇల్లు కూలగొడితే ఏమొస్తుంది నీకు వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నావు నేను స్వయంగా కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారితో హరీష్ రావు గారితో నేను కూడా మా శాసనసభ్యులం అందరం కూడా కలిసి వాళ్ళ ఇద్దరితో కూడా పోవడం జరిగింది ఆడ ప్రజల బాధలు చూస్తూ ఉంటే నిజంగా బాధ అనిపిస్తూ ఉంది గుండె బరువెక్కుతా ఉంది అసలు ఈ శాటిజం చేస్తూ ఉన్నావు ఇలా రేవంత్ రెడ్డి గారు ఒక సైకో సీఎంగా అయిపోయిండు రేవంత్ రెడ్డి గారు ఒక సైకో అయిపోయిండు పిచ్చోని చేతుల రాయిస్తే ఎటు కొడతాడో తెలియదు అన్నట్టు ఈయన చేతుల ప్రభుత్వం ఇచ్చిన తర్వాత ఎవరిల్లు కొడుతుండో ఆయనకే అర్థమవుతుంది అసలు చాలా చాలా బాధాకరం ఇలా పేదోళ్ళ బాధ చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది వాళ్ళ ఉసురు ఖచ్చితంగా నీకు తాకక తప్పదు ఖచ్చితంగా నీవు తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోక కూడా తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను ఇలా నువ్వు నేను హైదరాబాద్ కానీ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా చెప్తా ఉన్నా ఇలా రాహుల్ గాంధీ గారేమో బుల్డోజర్కి రాజ్ నైచలేగా అని హర్యానాలో ప్రచారం చేసిండు మన సారీ హిమాచల్ ఇవాళ ఈయన ఎక్కడ చేసిండు ఈయన మొత్తము తెలంగాణలో బుల్డోజర్ క రాజే నడుస్తుంది కదా నేను తెలంగాణ ప్రజలందరు కూడా చెప్తా ఉన్నాను కేటీఆర్ గారు హరీష్ రావు గారు చెప్పినట్టు నేను కూడా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఆర్బిఎక్స్ అని రాస్తుండ్రు ఆర్బిఎక్స్ అంటే రేవంత్ బుల్డోజర్ అది పెయింట్ కొట్టి ఆడ కేసీఆర్ అని రాయండి మీ జోలికి ఎవరికి వచ్చినా కూడా ఊకునే ప్రసక్తే లేదు ఖచ్చితంగా ప్రతి పేదవాన్ని కేసీఆర్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా కాపాడుకునే బాధ్యత మాది అని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా నా హుజురాబాద్ నియోజకవర్గంలో పోయిన వారం రోజులల్లో హుజురాబాద్ పట్టణంలో ఉన్న గుండ్ల చెరువు దగ్గర ఉన్న ఇండ్ల దగ్గర సర్వే చేసుకొని పోయినరు గోస్కుల చెరువు దగ్గర సర్వే చేసుకొని పోయిన్రు జమ్మికుంట దగ్గర నాయన్ చెరువు దగ్గర ఉన్న అంబేద్కర్ కాలనీ దగ్గర ఉన్న పేదవాళ్ళ ఇల్లు సర్వే చేసుకొని పోయిన్రు హౌసింగ్ బోర్డ్ సర్వే చేసుకొని పోయిన్రు జమ్మికుంటల కాలేజ్ గ్రౌండ్ ఉన్నది కూడా సర్వే చేసుకొని పోయిన్రు బిడ్డ చెప్తున్న రేవంత్ రెడ్డి సాబ్ రాష్ పెట్టుకో మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఏ ఒక్క ఒక్క పేదవాళ్ళ ఇల్లు కూలగొట్టినా హుజరాబాద్ అగ్ని గుండెం అవుతుంది బిడ్డ చెప్తున్న తస్మాత్ జాగ్రత్త అని చెప్పి చెప్తా ఉన్నాను నేను అధికారులను కూడా హెచ్చరిస్తూ ఉన్నాను మీరు రేవంత్ రెడ్డి చెప్పిండని చెప్పి ఈయనకి వచ్చి నా హుజరాబాద్ నియోజకవర్గంలో ఏ ఒక్క పేదవాని కూలగొడితే నేను మీకు చెప్తున్నా ఒక్కరు కూడా గల్లీ నుంచి బయటికి పోరు రాసి పెట్టుకోండి మిమ్మల్ని ఏ పోలీసు లేడు ఏది కూడా ఆ బుల్డోజర్ బయటికి పోదు ఎవరు కూడా బయటికి పోరు మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఏ పేదవాణి ఇల్లు ముట్టినా అగ్ని అవుతుంది తస్మాత్ జాగ్రత్త అని చెప్పి చెప్తా హెచ్చరిస్తూ ఉన్నాను అధికారులకు కూడా చెప్తా ఉన్నాను ఎక్స్ట్రా చేయకూరి మీరు ఇలా ఆంధ్రాలా ఇట్లానే అధికారులు ఎక్స్ట్రాలు చేస్తే ఏమైందా ముగ్గురు డీజీపీ ర్యాంక్ సంబంధించిన ఐపీఎస్ ఆఫీసర్లని సస్పెండ్ అయినరు రేపు మళ్ళా కేసీఆర్ గారు వచ్చిన తర్వాత రాక ఎట్టు పరిస్థితి తప్పదు హండ్రెడ్ పర్సెంట్ కేసీఆర్ గారు మళ్ళా ఈ తెలంగాణ రాష్ట్రానికి ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారు అలా డౌట్ ఏం లేదు కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఇవాళ ఏ ఏ అధికారులు ఎక్స్ట్రాల్ చేస్తుర్రో మీ అందరు కూడా జైలుకు ఒక తప్పని పరిస్థితి అవుతుంది మీరు గీత దాటి పనిచేస్తే మీరు ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుంది నేను చెప్తున్నా మీరు అనుకుంటున్నారేమో ఏమవుతుంది ఏది పర్మనెంట్ కాదు గుర్తుపెట్టుకోండి మీ రూల్స్ ప్రకారం చేయరు తప్పితే అసలు వాస్తవంగా చెప్పాలంటే అసలు వీళ్ళు కూలగొట్టుడు ఏందో నాకు అర్థమవుతుంది మొన్న మా కిషోర్ గారు చెప్పారు ఆల్రెడీ హైకోర్టు జడ్జ్మెంట్ కాపీ ఉంది ఏ పేదోని ఇల్లు కూలగొట్టద్దు అనేది హైకోర్టు జడ్జ్మెంట్ కాపీ ఉంది వీళ్ళు చేసే పని మొత్తము ఇట్ ఇస్ కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ వాళ్ళ జడ్జ్మెంట్కి దిస్ ద ఫ్యాక్ట్ ఎందుకు ఇబ్బంది పెడతా ఉన్నారు పేదోళ్ళని నేను దయచేసి చెప్తా ఉన్నాను ఎవ్వరు కూడా భయపడకండి ఖచ్చితంగా ప్రతి పేదవాడికి కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ప్రతి శాసనసభ్యులము శాసన మండలి మండల సభ్యులము పార్లమెంట్ సభ్యులము మా బీఆర్ఎస్ పార్టీ ప్రతి సైనికుడు మీతోని అండగా నిల్చుంటాం ఈ కష్టకాలంలో మీ వెంట ఉంటాం ఈ సైకోని దించే దించేవరకు ఆ కుర్చీ నుంచి రేవంత్ రెడ్డి గారి సైకోని కుర్చీ నుంచి దించేవరకు మీ పక్షాన ఉండి పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై తెలంగాణ జై కేసీఆర్ థ్యాంక్ యూ